Hi friends, welcome to ismart Ram thirumala vlogs. ఇవాళనైతే మా ఛానల్లోనైతే బిర్యానీ పోటీ. ఎవరితోనంటే మా కొడుకుతోని. మరి ఆయన బాగానే తింటాడు, నేను గెలుతానో గెలవనో తెలియదు. ఇవాళనైతే చూడాలి ఎవరు గెలుస్తారో చూద్దాం, ఓకేనా? ఇప్పుడైతే ఇక బిర్యానీ అయితే స్టార్ట్ చేద్దాం. ఇవి రెండు బిర్యానీలు తెచ్చిన ఇద్దరికి. ఈ చిన్న కొడుకు ఇంకో ఆయన ఉన్నాడని తెచ్చినా కానీ ఆయన వెళ్ళిపోయిండు, ఆయన తిననన్నాడు, ఇప్పుడే తిన్నాడట. అందుకే నేనే ఇక పోటీలకు దిగిన. అసలు నేను కూడా తిన్నా అన్నము, ఇప్పుడు తింటున్నా తినడో చూడాలి, ఓకేనా? ఇప్పుడైతే
ఏమేం తెచ్చినావు చెప్పే, ఏమేం తెచ్చినావు?
చికెన్ బిర్యానీ రెండు, ఒక థమ్స్అప్ ఒక స్ప్రైట్ తెచ్చిన. ఇప్పుడైతే ఇక స్టార్ట్ చేస్తాం, ఎవరు వెళ్తారో చూద్దాం, ఓకేనా? స్టార్ట్ చేద్దాం. స్టార్ట్.
కర్రీ పోతుంది బుజ్జి.
నేను ఇదే పోటీలో ఫస్ట్, మా కొడుకు కూడా పోటీలో ఇదే ఫస్ట్, కానీ ఆయన బాగానే తింటాడు.
అసలు ఈరోజు అనుకోకుండా పెట్టినాం ఫ్రెండ్స్ ఇది. ఆ వీడియో తీస్తున్నది నేనే ఇక్కడ. ఈరోజు మా ఆయన మా కొడుకు ఎవరు గెలుస్తారో చూద్దాం వీళ్ళిద్దరు ఇట్లా. మా ఆయన బాగానే పోటీ పడదామని ఒక బుక్కల మీద బుక్కలు పెడతాడు. అయ్యో వాటర్. మా కొడుకు అయితే కొంచెం మంచిగా స్టైల్గా తింటాడు, మా ఆయన అయితే కుమ్ముతాడు. ఉల్లిగడ్డలు ఉన్నాయా?
ఇద్దరు అన్నం సమానంగా ఉన్నది, చూద్దాం ఎవరిది ఒడుస్తుందో అన్నం. మా ఆయన అయితే పానీపూరి తిన్నాడు, బిర్యానీ ఎప్పుడు తినలేదు పోటీలల్లా. పెరుగుతో సహా ఉడవాలి. ఈరోజైతే మేము అనుకోకుండా పెట్టుకున్నాం ఫ్రెండ్స్ ఇది వ్లాగ్. నేనైతే ఇద్దరిని ఎంకరేజ్ చేస్తా, ఎవరు ఫస్ట్ వస్తారో చూద్దాం. మా కోడలు మొత్తుకుంటుంది.
కోడలు అల్లుడు.
అల్లుడా చింటూ కర్రీ చేసుకుంటావు, బాబాయ్ దగ్గర ఉంది వేసుకో మొత్తం.
మా కొడుకు మెల్ల తిన్నట్టే అనిపించింది కానీ తొందర అయిపోయింది. ఆయన ఫస్ట్ గెలిచిండు.
పైగా తొందరగా తాగాలి, పెరుగు కూడా తాగాలి.
అదే అది కూడా కంప్లీట్ చేయి. పెరుగు తాగాలి. అసలు నేను అనుకోలే మా ఆయన తొందర తొందర తింటా అంటే మా ఆయన గెలుస్తాడు కావచ్చు అనుకున్నా. కానీ కానీ పెరుగు తాగేసి.
మరి ఇప్పుడే అన్నం తిన్నా కదా ఫ్రెండ్స్, అందుకే బిర్యానీ తినుడు ఓడిపోయినా. ఇంకోసారికి అయితే నేనే గెలుస్తా. ఇది మా ఆవిడే తింటాడు.
ఓకే, ఇవాళ శనివారం.
అయ్యో శనివారం వాడ దేవుడా,
ఓకే, ఈరోజైతే తిండి పోటీలా మా కొడుకు
మా కొడుకే గెలిచిండు.
మణికుమార్ గెలిచిండు.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరిన్ని ఇంకా మా ఛానల్లో వస్తాయి. మమ్మల్ని ఇలానే ఎంకరేజ్ చేయాలి, సపోర్ట్ చేయాలి మీరు. Okay friends, okay, thank you friends, bye.